Hi friends, welcome back to Bhavitha Bata channel.
Hi friends, good morning, జై శ్రీరామ్. ఈరోజు వచ్చేసి ఏమంటున్నాము వచ్చేసి పోపు చేస్తున్నాను, పోపు అన్నం. ఈరోజు కర్రీ ఏం వండుతలేము. పోపు కావాలంటే ఇక లెమన్ పెడుతుంది మావిడ ఇప్పుడే. ఇంకో పోపు కూడా అయిపోయింది, పోపు కూడా చేసేసింది. ఇక స్నాక్స్ వచ్చేసి సేమ్ వాటర్ మిల్లనే కావాలంటారు. ఇవి బాగా తింటారు, మాకు ఇవే కావాలి ఇవే కావాలంటే మళ్ళీ నిన్న ఇంటికాడికి వస్తే తీసుకున్నాం వాటర్ మిలన్, ఇంకా అవి పెట్టినాం. మళ్ళీ స్నాక్స్ కూడా ఇక పోపు చేసి పంపిస్తాం. ఇంకా టిఫిన్ కూడా ఏం తేము, ఇదే తినేస్తారు. ఇప్పుడు స్నానం చేసుకోగానే రెడీ కాగానే ఇవి పోపు అన్నమే తినేసి వెళ్తారు అన్నమాట. ఇక వాళ్ళు ఇప్పుడే స్నానంకి వెళ్తారు, స్నానంకి రెడీ అవుతారు. ఇక పాలు అయితే కాగినాయి, ఇప్పుడే వచ్చా టీ పెట్టుకోవాలి. ఇక ఇంకా ఇప్పుడే లంచ్ బాక్స్ ఇప్పుడే పెట్టేస్తాం. ఇదిగా ఇది ప్రిపేర్ అయిపోయింది. కొత్త ఫిష్లు ఇవైతే కొంచెం కింద కిందనే ఆడుతున్నాయి, పైకి రావట్లేవు, అన్నీ సైడే ఉంటున్నాయి. అవి కొత్తవి తెచ్చినాయి అన్నీ కిందికే ఉంటున్నాయి. ఈ రెండు ఊకే కింద సైడే ఉంటున్నాయి. ఫ్రెండ్స్ ఇగో ఉల్వాలు నానబెట్టుకున్నాం. ఈరోజు అయితే ఉల్వాలతో ఉలువలు చారు చేస్తుందంట. ఇంకో నానబెట్టుకున్న ఉప్పేసి ఇప్పుడే ఇక మసాలా పెట్టాలంట, కుక్కర్లో పెట్టిన. ఫ్రెండ్స్ ఇగో ఉలువ చారు చేసుకుంటున్నాం. ఇక ఇంకో ఉలువలు ఉడకబెట్టిన చారు ఇక ఒక గిన్నెలో అయితే తీసుకున్నాం. ఇంకో వాళ్ళు వేసే ఐటమ్స్ ఇవి. మీకు షార్ట్ వీడియో పెడతాను, షార్ట్ వీడియోలు చూడండి సరేనా. ఇంకో కుండలో చేసుకుంటున్నాం. ఇంకో కుండ కూడా కడిగి పెట్టుకున్నాం. ఓకే, కుండ ఇప్పుడే కడిగినాం, కొంచెం పచ్చి వాటర్ వాటర్ కుండలో చేసుకుంటున్నాం. ఇక చింతపండు కూడా కొంచెం చింతపండు నానబెట్టుకున్నాం. ఇంకా ఇప్పుడే స్టవ్ మీద పెట్టేసుకుంటున్నాం. ఇక చాలా రోజుల తర్వాత తీస్తున్నాం కుండ.
పెద్దగా అయింది కదా.
గిన్నె పెద్దగా ఇంకా లేకుండా ఉంది.
ఇక బాయిల్ అయ్యి ఉడకబెట్టిన.
ఇంకో ఈడ ఉడకబెట్టిన ఈ గుగ్గిలు ఇవేమో పోపు చేసుకొని తింటాం. ఇవి
ఏమో అట్లనే తినేద్దాం.
అట్నే లే, పోపు చేద్దాం బాగుంటాయి. పోపు చేస్తే అట్లా తింటే ఇట్లా తింటారు. పోపు చేస్తే కొంచెం టేస్టీగా ఉంటాయి. కరివేపాకు పచ్చిమిర్చి అవన్నీ వేసినాం అనుకో బాగుంటాయి. అట్లయితే బాగుంటాయి. పోపు చేసుకొని తిందాంలే.
ఉట్టిగానే బాగున్నాయి.
నేనైతే తినా, పోపు చేస్తేనే తింటా. సరే ఇప్పుడు చూద్దాం. ఫ్రెండ్స్ ఇగో గజమాల కొడుతున్నాం. ఇంకో రెడ్ కలర్ అయితే కొట్టిన, గులాబీ పింక్ కలర్ గులాబీతో కొట్టిన. ఇంకోటి మిక్సింగ్ కొట్టాలి. ఇక ఒక పీసే కొట్టినా. ఇంకా ఇంకా ఇటు వచ్చేసి మా ఆవిడ పూలు అల్లేసింది ఇప్పుడే. ఇవేమో గుడికి ఇవ్వడానికి పూలు ఇప్పుడే అల్లేసింది. ఇంకా ఇవేమో కొడుతున్నారు ఇంకా ఇప్పుడే, ఇంకా అయిపోలే. ఇంకా ఈ కవర్ వచ్చేసి దవనం, దవనం చాలా రోజుల తర్వాత తెచ్చినాం. ఇంకా దవనం అయితే మాల అల్లేది ఉంది, ఇది కూడా ఇచ్చేది ఉంది. స్మెల్ అయితే మస్తు వస్తున్నది. ఇది కూడా మాల అల్లిచ్చేసింది, మాల అల్లింది అనమాట, మా ఆవిడని అల్లింది ఇది. ఇంకోండి ఇది మాల, ఇది కూడా ఇవ్వాలన్నమాట గుడికి, ఇది టెంపుల్కి ఇవ్వాలి ఇవన్నీ దండలు. ఇంకా వేరే దండలు కూడా ఉన్నాయి, అక్కడ ఉన్నాయి పూలు కవర్స్ గిట్ట ఆడ ఉన్నాయి, ఇంకా రెడీ చేసే ఉన్నాయి దండలు. అవి వచ్చేసి టెంపుల్కి ఏదో బ్రహ్మోత్సవాలు అంట టెంపుల్కి. ఓకేనా, మీకు గజమాల అయితే ఫినిష్ కలర్ కలర్గా కొట్టాలి, ఫినిష్ అయిపోయినాక చూపిస్తాను. దండలన్నీ అయిపోయినాయి చేయడం. ఇంకో ఇవేమో కుచ్చినాం దండలు, ఇక గులాబీ వైట్ తోటి. ఇంకో ఏమో కుచ్చుడు దండలు గుచ్చింది మా ఆవిడ. ఇంకో ఇక్కడేమో గజమాలలు కూడా అయిపోయినాయి. ఇంకో రెండు గజమాలలు, రెడ్ ఒకటి మిక్సింగ్ ఒకటి అయిపోయినాయి రెండు. ఇక ఇవన్నీ ఇక కవర్లు వేసేయాలి. కొంచెం ఆవిడ బంతిపూలు గుస్తున్నాయి, కొన్ని ఇంటికి వేసి ఉన్నాయి బంతిపూలు. ఎల్లో అయిపోయింది, ఇప్పుడు ఏమో ఆరెంజ్ గుచ్చేస్తున్నది. అయిపోయింది. ఇటు ట్యూషన్ అటు. ఇంకో వీళ్ళు వచ్చారు స్కూల్ నుంచి, ట్యూషన్ పోవాలి.